ఎన్నికల్లో వైసీపీ కోసం పనిచేసిన ఐప్యాక్ టీం సభ్యులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు ముఖ్యమంత్రి. గతంలో ఫలితాలు వచ్చిన తర్వాత ఐప్యాక్ టీంతో భేటీ అయిన ఆయన ఈసారి మాత్రం ఫలితాల కంటే ముందే సమావేశమయ్యారు. ఈసారి ఏపీ ఫలితాలను చూసి దేశం షాక్ అవుతుందన్నారు జగన్. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఊహించినంత సీట్లు రాబోతున్నాయని తెలిపారు. 22కు పైగా ఎంపీ సీట్లు గెలుస్తామన్నారు. 2019లో 151 సీట్లు వస్తాయని ఎవరు అనుకోలేదని, ఈ ఎన్నికల్లో మాత్రం అంతకంటే ఎక్కువ సీట్లు వస్తాయని జగన్ తెలిపారు. ఐప్యాక్ టీంతో ఈ ప్రయాణం కొనసాగుతుందని వెల్లడించారు ముఖ్యమంత్రి.
I promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. When someone told me last time itself was 151, last time out of 175, 151 itself is a tall number. When someone told me 22 out of 25 itself is a tall number, this time we're going to beat that record. We will surpass 151, we will surpass 22. And predominantly, God's grace, touch wood, we've given the good deliverance of the governance. The governance model that was put in place was never seen before. And while I could do all that, nevertheless, 1.5 years of your effort, 1.5 years of your effort, trying to streamline, trying to bring in more efficiency into the system that we are already in, helped us achieve this target. I promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. When someone told me last time itself was 151, last time out of 175, 151 itself is a tall number. When someone told me 22 out of 25 itself is a tall number, this time we're going to beat that record. We will surpass 151, we will surpass 22. And predominantly, God's grace, touch wood, we've given the good deliverance of the governance. The governance model that was put in place was never seen before. And while I could do all that, nevertheless, 1.5 years of your effort, 1.5 years of your effort, trying to streamline, trying to bring in more efficiency into the system that we are already in, helped us achieve this target. I promise that.
ఏపీలో మళ్లీ అధికారం తమదే అన్నారు ఏపీ సీఎం జగన్. ఐప్యాక్ టీంతో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, చెప్పండి, ఎన్నికల్లో వైసీపీ కోసం పనిచేసిన ఐప్యాక్ టీం సభ్యులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు ముఖ్యమంత్రి. గతంలో కన్నా ఎక్కువ సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు జగన్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ కార్యాలయానికి వెళ్లారు. స్వయంగా ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రతినిధి బృందంతో కూడా సమావేశమయ్యారు. అదేవిధంగా ఎన్నికల్లో పనిచేసినటువంటి ఐప్యాక్ టీమ్ కి సంబంధించినటువంటి మెంబర్స్ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా ఆయన ఇంటరాక్ట్ అయ్యారు. వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు కూడా ఆయన సమాధానం ఇచ్చారు. వచ్చేటువంటి ఎన్నికల్లో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు గెలిపిస్తారు, అందులో భాగంగానే పెద్ద ఎత్తున ఓటింగ్ పర్సంటేజీ కూడా పెరిగింది అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వయంగా వ్యక్తం చేశారు. వచ్చేటువంటి ఎన్నికల్లో ఇప్పుడు జరిగినటువంటి పోలింగ్ తర్వాత ఏదైతే కౌంటింగ్ కి సంబంధించి అంతా కూడా సర్వత్రా ఆసక్తి నెలకొన్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లను కైవసం చేసుకుంటుంది, అదేవిధంగా గవర్నమెంట్ ను కూడా ఫామ్ చేస్తుంది అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఐప్యాక్ అనేది పూర్తిగా మొదటి నుండి దేశవ్యాప్తంగా కూడా గుర్తింపు పొందినటువంటి రాజకీయ విశ్లేషణలకు, రాజకీయ పరమైనటువంటి సర్వేలకు పెట్టింది పేరుగా ఉండేది ఐప్యాక్. ఐప్యాక్ ని పూర్తిగా ఓన్ చేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా కూడా ఐప్యాక్ అనేక సార్లు కార్యకలాపాలు నిర్వహించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సర్వేలు, రిపోర్ట్స్ ని ఆధారంగా చేసుకుని అక్కడ ప్రజలకి సంబంధించినటువంటి అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, వారికి సంబంధించినటువంటి సమస్యలు ఎలా ఉన్నాయి, వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, వ్యక్తిగతమైనటువంటి సమస్యలు, ఉపాధి అవకాశాలు, ఇటువంటి సమస్యలు అన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి అధ్యయనం చేసింది ఐప్యాక్. దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ని ఆధారంగానే పూర్తిగా వచ్చేటువంటి ఎన్నికల్లో అవసరమైనటువంటి అన్ని వ్యూహాలను కూడా జగన్మోహన్ రెడ్డి గత 2 ఎలక్షన్స్ కి కూడా సిద్ధం చేసుకున్నారు. ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి డిజైన్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్, అందులో భాగంగానే ఐప్యాక్ సంబంధించినటువంటి సర్వేలు చాలా కీలక పాత్ర పోషించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి ఏదైతే పోలింగ్ జరిగిందో, పోలింగ్ లో 80% పైగా దేశంలోనే అత్యధిక ఓటింగ్ నమోదైనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. ఈ విషయాన్ని ఎన్నికల సంఘం స్వయంగా ప్రకటించింది. మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. అంటే ఇక్కడ పెరిగినటువంటి ఓట్ బ్యాంక్ కు సంబంధించినటువంటి అంశం పైన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? పెరిగినటువంటి ఓట్ బ్యాంకు కూటమి పార్టీలకి అనుకూలంగా ఉంటుందా, లేదంటే అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా ఓన్ చేసుకునే విధంగా ఉంటుందా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి అయితే చాలా ధీమాగా చెబుతున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు ఇచ్చినటువంటి మద్దతు పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఉంటుంది. వారు వేసేటువంటి ఓటు ఏదైతే ఉందో అదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి గెలిపించేందుకే రెడీగా ఉంది అన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ అంశాలపైనే పూర్తిగా ఐప్యాక్ సంబంధించినటువంటి సర్వేలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి స్వయంగా పార్టీ నాయకులతో కావచ్చు, ముఖ్య నాయకులతో కావచ్చు ఆయన స్పష్టం చేశారు. 102 నుంచి 105 సీట్ల వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ 10,000 మెజారిటీ తగ్గేటువంటి అవకాశమే లేదు అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే కనుక జరిగినటువంటి ఓటింగ్ శాతం పెరగటం, అదేవిధంగా సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఫలాలను ప్రతి ఇంటికి డీబీటీల రూపంలో నేరుగా ప్రతి నెల 1వ తేదీన వారికి ఖాతాల్లోకి వేసినటువంటి సిచ్యువేషన్, ఎక్కడ కూడా లబ్ధిదారుడికే నిధులను జమ చేసినటువంటి విధానం ఒక ఎత్తు అయితే కనుక పెద్ద ఎత్తున మంజూరు చేసినటువంటి ఇళ్ల స్థలాలకు సంబంధించి ఆయా నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ఇళ్ల నిర్మాణం కూడా ఆషామాషిగా కాదు, ఏకంగా కొన్ని నూతనంగా ఊర్లను కూడా నిర్మించిన తరహాలో ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రక్రియ జరిగింది. సో ఈ ఫలితాలన్నీ కూడా మహిళలకు సంబంధించినటువంటి పేర్ల మీద జరిగింది. ఏదైతే ఒక ఇల్లు ఇంటికి సంబంధించి స్థలం కేటాయించారో ఆ స్థలానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్, ఆ డాక్యుమెంట్ ని మహిళకి, ఇంటిలో ఉండేటువంటి గృహలక్ష్మి మహిళకి ఆమె పేరు మీద ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. సో ఇదంతా కూడా దాదాపుగా 33 లక్షలకు పైగా ఆ ఇంటి స్థలాలను మంజూరు చేయటం, త్వరలోనే వాటిలో గృహప్రవేశం చేయబోతున్నారు. మరి కొంతమంది అయితే ఆల్రెడీ గృహప్రవేశం చేసేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అర్బన్ ప్రాంతం కావచ్చు, రూరల్ ప్రాంతం కావచ్చు, ఎటు చూసినా కానీ ఇళ్ల నిర్మాణం అనేది కూడా భారీ ఎత్తున జరిగినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఆ ఫలితాలంతా కూడా పార్టీకి ఓన్ అవుతాయి, పార్టీకి ఓట్ బ్యాంక్ గా పెరిగింది కాబట్టి పెద్ద ఎత్తున మహిళలు ఎక్కువ సంఖ్యలో వచ్చి ఓటును ఉపయోగించుకున్నారు. అదే విధంగా యూత్ ఎవరైతే ఉన్నారో యూత్ కి సంబంధించినంత వరకు కూడా విద్యా దీవెన నిధులు, హాస్టల్ కి సంబంధించినటువంటి బిల్లులు మంజూరు చేయటం, మెస్ ఛార్జెస్ కి సంబంధించినటువంటి అంశాలను వంటి గతంలో అనేక సార్లు పెండింగ్ లో ఉండేటువంటి అంశాలు అవన్నీ వీటిని కూడా పరిష్కరించడం, వాళ్ళందరినీ కూడా దగ్గరికి తీసుకునేటువంటి ప్రయత్నం చేయటం ద్వారా వాళ్ళందరికీ కూడా సంక్షేమానికి సంబంధించినటువంటి నిధులు అందాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ కష్టం, వారి కష్టపడి చదువుకున్నటువంటి తీరు కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సామాజిక పరమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలు కావచ్చు, అవన్నిటిని కూడా కళ్ళారా చూశారు కాబట్టి వాటిని ఓవర్కమ్ చేయడంలో ప్రభుత్వం పూర్తిగా సహకరించింది. పర్టికులర్ గా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి సంబంధించినటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకువెళ్లేటువంటి ప్రయత్నం చేసింది. సో యూత్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారు. అందులో భాగంగానే ఓట్ బ్యాంక్ పెరిగింది. అందులో భాగంగానే మహిళలతో పాటుగా యూత్ కూడా పెద్ద ఎత్తున వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ అంశాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకుంటే కనుక జగన్ చెబుతున్నట్టుగా 102 నుంచి 105 సీట్ల వరకు కూడా భారీ ఎత్తున 10,000 పైచిలుకు మెజారిటీ వస్తుంది. ఇక మిగిలినటువంటి నియోజకవర్గాల్లో 20 నుంచి 25 నియోజకవర్గాల్లో 5,000 నుంచి 8,000 వరకు కూడా మెజారిటీ వస్తుంది అన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల్లో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితులు దీన్ని ఎలా ఓవర్కమ్ చేశాము, వాటన్నిటిలో ఐప్యాక్ సంబంధించినటువంటి సర్వేల తీరు ఎలాగుంది, వారికి సంబంధించినటువంటి సహకారం ఎలా జరిగింది అన్న దానిపైన కూడా ఈ రోజు ఐప్యాక్ సంబంధించినటువంటి టీంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. గత ఎన్నికల్లో కూడా ఆయన గెలిచిన తర్వాత ఐప్యాక్ కార్యాలయానికి వెళ్లారు. అయితే ఇప్పుడు పూర్తిగా పోలింగ్ పూర్తయింది. పోలింగ్ పూర్తయిన తర్వాత కౌంటింగ్ కి కొంతవరకు సమయం ఉండడంతో కొంతవరకు వెసులుబాటు ఉంది, గ్యాప్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి షెడ్యూల్ కూడా కొంచెం వరకు ఖాళీగా ఉంది కాబట్టి ఆయనకు ఉన్నటువంటి షెడ్యూల్లో కొంతవరకు వెసులుబాటు చేసుకున్నారు కాబట్టి మరోవైపు ఆయన కోసం పనిచేసినటువంటి ఐప్యాక్ టీమ్ కి thanks చెప్పేందుకు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెళ్లారు. అదేవిధంగా ఆయన రేపటి నుండి విదేశీ పర్యటన కూడా వెళ్ళబోతున్నారు. విదేశీ పర్యటనకు వెళ్ళిన తర్వాత వచ్చే నెల 4వ తేదీన కౌంటింగ్ జరగబోతోంది. కౌంటింగ్ కి 2 రోజుల ముందు ఆయన ఏపీకి వస్తారు. ఏపీకి వచ్చిన తర్వాత తాడేపల్లి నివాసానికి వస్తారు. సో ఇప్పుడు ఈ అన్నిటి కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా చర్చించేందుకు ఆయన ఐప్యాక్ సంబంధించినటువంటి సభ్యులతో సమావేశమయ్యారు. ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధిస్తామన్నటువంటి ఒక ధీమాని, ఒక భరోసాని కూడా ఆయన వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తోంది. వరలక్ష్మి,
ఎస్ హరీష్, అదే కాకుండా పోలింగ్ పర్సెంటేజ్ పెరగడం వల్ల కూటమి అధికారంలోకి వస్తుందని వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. మరి ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న జగన్ మాత్రం గతంలో కన్నా ఎక్కువ సీట్లు వస్తాయని గట్టిగా ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీనికి గల కారణాలేంటి?
కూటమికి సంబంధించినటువంటి అంశాలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకించి పరిశీలించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే కనుక జరిగినటువంటి ఎన్నికను చూస్తే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం సభలు, అదేవిధంగా మేమంతా సిద్ధమంటూ బస్ యాత్ర నిర్వహించడం, ఆ తర్వాత జగనన్న కోసం సిద్ధమంటూ మరో కార్యక్రమం ఎన్నికల ముందు వరకు కూడా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అయితే ఈ టైంలో ప్రతిపక్ష కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా పొత్తులు కన్ఫర్మ్ చేసుకునేటువంటి పనిలోనే ఉన్నాయి. అంటే ప్రజల్లోకి వెళ్ళడానికి వాళ్ళకి టైం గ్యాప్ తక్కువ ఉంది. అదేవిధంగా పొత్తుల పైన కుదిరిన తర్వాత అసంతృప్తులు, అభ్యర్థులకు సంబంధించిన అసంతృప్తులు వచ్చి నిరసనలు, బయటకు వచ్చి నిరసనలు తెలియజేయడం, ఆందోళనలు తెలియజేయడం, గొడవలకు పడటం, అధిష్టానం తీరుపైన అసంతృప్తిని వ్యక్తం చేయటం, ఇంకోవైపు సీనియర్ నాయకులు, సీనియర్ నేతలకు సంబంధించినటువంటి సీట్లు కూడా దక్కలేనటువంటి పరిస్థితి. ఒక అభిప్రాయం పార్టీ వర్గ ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైందో, నోటిఫికేషన్ విడుదలైన తర్వాత నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రచారాలకు సంబంధించినటువంటి కార్యకలాపాలపైన దృష్టి సారించింది. ప్రజల్లోకి విస్తృత అంశం స్థానం వ్యక్తం కావడం, బీజేపీకి అత్యధిక సీట్లు ఇచ్చారన్నటువంటి ఒక
హరీష్, ఒకసారి మీరు అలాగే లైన్లో ఉండండి.
Down the line on June 4th, if on the day the results would be coming out, I promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. In fact, when someone told me last time itself was 151, last time out of 175, 151 itself is a tall number. And when someone told me 22 out of 25 itself is a tall number, this time we're going to beat that record. We would surpass 151, we would surpass 22. And predominantly, God's grace, touch wood, we've given a good deliverance of the governance. The governance model that was put in place was never seen before. And while I could do all that, nevertheless, 1.5 years of your effort, 1.5 years of your effort, trying to streamline, trying to bring in more efficiency into the system that we are already in, helped us achieve this target. If this number of 151 what you have seen, there's a lot coming from, I'd rather say, Rishi's team.
ఏపీలో మళ్లీ అధికారం తమదేనన్నారు ఏపీ సీఎం జగన్. ఐప్యాక్ టీంతో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో వైసీపీ కోసం పనిచేసిన ఐప్యాక్ టీం సభ్యులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు ముఖ్యమంత్రి. గతంలో ఫలితాలు వచ్చిన తర్వాత ఐప్యాక్ టీంతో భేటీ అయిన ఆయన ఈసారి మాత్రం ఫలితాల కంటే ముందే సమావేశమయ్యారు. ఈసారి ఏపీ ఫలితాలను చూసి దేశం షాక్ అవుతుందని అన్నారు జగన్. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఊహించనంత సీట్లు రాబోతున్నాయని తెలిపారు. 22కు పైగా ఎంపీ సీట్లు గెలుస్తామన్నారు. 2019లో 151 సీట్లు వస్తాయని ఎవరు అనుకోలేదని, ఈ ఎన్నికల్లో మాత్రం అంతకంటే ఎక్కువ సీట్లు వస్తాయని జగన్ తెలిపారు. ఐప్యాక్ టీంతో ఈ ప్రయాణం కొనసాగుతుందని వెల్లడించారు ముఖ్యమంత్రి. ఇక ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, ఇప్పటి వరకు ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన అంచనాలన్నీ నిజమయ్యాయి. అన్ని రాష్ట్రాల్లో ఆయా పార్టీలు అధికారం వస్తాయని చెప్పారు ప్రశాంత్ కిషోర్, ఆ విధంగానే వచ్చాయి కూడా. మరి జగన్ మాత్రం ఆయన టీమే పనిచేస్తుందని అంటున్నారు, దీనికి ఏమంటారు? దీనికి గల కారణాలేంటి?
లక్ష్మి, ప్రస్తుతం అయితే ఏపీకి సంబంధించినటువంటి రాజకీయాలు దేశ రాజకీయాలతో పోల్చుకుంటే, ఇతర రాష్ట్రాలతో ఉన్నటువంటి రాజకీయాలతో పోల్చుకుంటే చాలా భిన్నంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఏపీ రాజకీయాలకు సంబంధించినంత వరకు కూడా అన్ని పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి, కూటమి పార్టీలన్నీ కలిసి అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పొలిటికల్ గా యుద్ధం చేసేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక కూటమిలో సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా ప్రధానమైనటువంటి బీజేపీతో పొత్తు కోసం టీడీపీ ఆఖరి నిమిషం వరకు ప్రయత్నం చేయటం, ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలపైన క్లారిటీ రాకపోవటం, టీడీపీ జనసేనకి కేటాయించినటువంటి సీట్లపైన అసంతృప్తి వ్యక్తం కావటం, మొదట్లో 24 సీట్లు కేటాయించి ఆ తర్వాత 21 సీట్లకి కుదించడం, ఈ 2 ఎంపీ సీట్లను మాత్రమే కేటాయించడం, ఈ రకమైనటువంటి ఎంపీ సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలపైన అసంతృప్తి వ్యక్తమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు బీజేపీతో పొత్తు కుదిరిన తర్వాత బీజేపీకి సంబంధించి ముస్లిం రిజర్వేషన్ కు సంబంధించినటువంటి అంశాలు కూడా కొంతవరకు కూటమి పార్టీకి ఇబ్బందికరంగా మారాయి అన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో ఆ ఈక్వేషన్ లో చూసుకుంటే కనుక బీజేపీకి సంబంధించినటువంటి పొత్తు కూటమికి కొంతవరకు కూడా ఇబ్బంది కలుగుతుంది అని తెలిసినప్పటికీ కూడా కేవలం ఎన్నికల మేనేజ్మెంట్, ఎన్నికల నిర్వహణలో పూర్తి సహకారం కావాలి కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో టీడీపీ పొత్తుకు ఆఖరి నిమిషం వరకు ప్రయత్నం చేసి సక్సెస్ అయిందని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ వైఫల్యాలకు సంబంధించినటువంటి అంశం, కూటమికి సంబంధించినటువంటి వైఫల్యాలు ఏ విధంగా ఉంటే అధికార పార్టీకి సంబంధించినంత వరకు కూడా పూర్తిగా 5 సంవత్సరాల కాలంలో సంక్షేమానికి పెద్దపీట వేస్తూ నిధులను అప్పులు చేసి తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ ఉంది. అదేవిధంగా రాజధానికి సంబంధించి 3 రాజధానులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రజల్లో వ్యక్తమైనటువంటి నిరసనలు కావచ్చు, అభ్యంతరాలు కావచ్చు, వాటిని పరిగణలో తీసుకోలేదు. ఒక రాజధాని ఆల్రెడీ సగం కట్టిన తర్వాత దాన్ని అలాగే వదిలేసి మరో 3 రాజధానులకు సంబంధించినటువంటి అంశాలను తెరపైకి తేవటం కూడా తుగ్లక్ చర్యగానే ప్రతిపక్షాలు విమర్శించినటువంటి సిచ్యువేషన్ ఉంది. వీటితో పాటుగా ఇతర సంక్షేమానికి సంబంధించినటువంటి, ఇతర రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలను ఎక్కడా కూడా పట్టించుకోలేదు. కనీసం రోడ్ల నిర్మాణం పైన కూడా ప్రభుత్వం ఎక్కడా దృష్టి సారించలేదు. ఇవి కేవలం సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని సంక్షేమానికి సంబంధించి అప్పులు తీసుకొచ్చి అప్పులను సంక్షేమం పేరుతో పంచిపెట్టేసి దాని ద్వారా ప్రజల్లో ఆర్థిక పరిస్థితి మెరుగైంది, సామాజిక పరిస్థితులు మెరుగయ్యాయి కాబట్టి తమకు ఓటు పడుతుంది, వాళ్ళంతా కూడా తమకే ఓటు వేస్తారనటం కూడా ఒక రకంగా కూడా రాజకీయంగా కూడా అది ఫలించినటువంటి అంశంగానే కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం భావిస్తుంది. సో ఈ అంశాలన్నీ కూడా చూసుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు ఇవన్నీ కూడా మైనస్ పాయింట్లుగా ప్రతిపక్షం చెబుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే కనుక ఇది ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వంకి సంబంధించినటువంటి కూటమికి సంబంధించినటువంటి పార్టీలు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ప్రస్తుతం ఉంది. ఈ అధికారాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్లేటువంటి ప్రయత్నంలో భాగంగా ప్రజలకు చేసినటువంటి సంక్షేమ పథకాలు, ప్రతి ఇంటికి అందించినటువంటి నిధులు, సొంత ఇంటి కలను నెరవేర్చేటువంటి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అంశంగా భావిస్తుంది. అయితే ప్రతిపక్షాలకు సంబంధించి కూటమిగా ఏర్పడిన తర్వాత ఓటు చీలనివ్వకుండా చేసినటువంటి ప్రయత్నం పూర్తిగా సక్సెస్ అయితే కనుక పెరిగినటువంటి ఓట్ బ్యాంక్ ఏదైతే దేశంలోనే మొదటి స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, 80% పైగా ఓటు పర్సంటేజీ నమోదైంది. అదేవిధంగా గత 2019 ఎన్నికలతో పోల్చుకుంటే కనుక దాదాపుగా 3% హైక్ వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇదంతా కూడా ఎవరికి అనుకూలంగా ఉంటుందంటే ఇరు పార్టీలు, అంటే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు కూటమి కూడా తమకంటే తామకని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం పైన పెరిగినటువంటి వ్యతిరేకతని ఈ విధంగా ప్రజలు ఓటు ద్వారా తీర్పు ఇచ్చారు. ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవటం ద్వారా ఏపీలో ఉన్నటువంటి అప్పుల పరిస్థితి, ఆ రాష్ట్ర అధోగతి పాలైనటువంటి పరిస్థితి, రాజధానికి సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిని కూడా పరిగణలో తీసుకున్నారు ప్రజలు. కాబట్టి ఓటింగ్ కోసం పోటెత్తారు అన్నట్లు ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది కూటమి సంబంధించినటువంటి పార్టీల నుంచి. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాలు పూర్తిగా ఫుల్ఫిల్ చేశాం కాబట్టి సొంత ఇంటి కల జాగా, ప్రతి మహిళ పేరు మీద కూడా సొంత ఇంటికి సంబంధించినటువంటి పత్రాలు ఇచ్చాం కాబట్టి వాటన్నిటినీ కూడా ఫుల్ఫిల్ చేశాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి వాళ్ళంతా కూడా తమకు ఓటేస్తారు. అందులో భాగంగానే మహిళలు పెద్ద ఎత్తున బయటకు వచ్చి ఓటు వేశారు అన్నటువంటి అభిప్రాయం వైసీపీ వ్యక్తమవుతుంది. అదే మాత్రం ఇప్పుడు జగన్ కూడా ఐప్యాక్ సమావేశంలో కూడా క్లియర్ కట్ గా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి మనం అధికారంలోకి వస్తాము, దేశం మొత్తం యావత్ దేశం కూడా ఆశ్చర్యపోయేటువంటి ఫలితాలు రాబోతున్నాయి అన్నటువంటి ఒక ధీమాని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి కార్యకలాపాలకు సంబంధించి ఐప్యాక్ నిర్వహించినటువంటి సర్వేలకు సంబంధించినటువంటి రిపోర్ట్స్ ని ఆధారంగా చేసుకుని, అదేవిధంగా మరికొన్ని సంస్థలతో కూడా ఆయన ప్రైవేట్ సంస్థలతో కూడా సర్వేలు చేపించారు. అభ్యర్థులకు సంబంధించిన వ్యవహారంలో ముందు నుంచి కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. 2 సంవత్సరాల ముందు నుంచి, ఎన్నికలకు 2 సంవత్సరాల ముందు నుంచే గడప గడపకి మన ప్రభుత్వం పేరుతో అభ్యర్థులను ఎంపిక చేసేటువంటి ప్రయత్నం, స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన ప్రజల్లోకి పంపించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యే పట్ల ఉన్నటువంటి ఆదరణ, అదేవిధంగా ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అనేటువంటి అంశాలను ఐప్యాక్ టీం ద్వారా సర్వే చేయించారు. అక్కడ ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, దానికి తగ్గట్టుగా అభ్యర్థిని ఎవరిని నిలపాలి అన్నదానిపైన కూడా ఒక అవగాహనకు వచ్చారు. తద్వారా అభ్యర్థిని ట్రాన్స్ఫర్ చేశారు. ఇక్కడ ఒక నియోజకవర్గంలో అసంతృప్తిగా ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎవరైతే ఉన్నారో అతన్ని వేరొక నియోజకవర్గానికి పంపించారు. తద్వారా ఏంటంటే అక్కడ అసంతృప్తిని చల్లార్చడం, అదేవిధంగా అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతను అసంతృప్తికి గురి కాకుండా ఉండటం, నూతన ఉత్సాహంతో కొత్త నియోజకవర్గంలో పనిచేసుకునేటువంటి అవకాశం రావటం, దీనివల్ల కూడా కొంతవరకు కూడా రూట్ ని క్లియర్ చేసుకునేందుకు 2 సంవత్సరాల క్రితం నుంచే కూడా గడప గడపకి మన ప్రభుత్వం పేరుతో ఆయన పూర్తిగా అభ్యర్థులను అలర్ట్ చేయటం, స్థానిక ఎమ్మెల్యేలను అలర్ట్ చేయటం, అభ్యర్థులను ఎంపిక చేసుకోవటం, కులాల వారీగా ఉన్నటువంటి ఓట్లపైన దృష్టి పెట్టడం, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అనేటువంటి అంశాలపైన కూడా ఫోకస్ పెట్టడం, ఇదంతా కూడా పక్కా ప్లాన్ ప్రకారం జరిగింది కాబట్టి 2 సంవత్సరాల క్రితం నుంచి జరిగింది కాబట్టి 2 సంవత్సరాల ముందుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేసింది.
Right
దానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ ఎలా ఉన్నాయి, నియోజకవర్గాల్లో క్యాస్ట్ ఈక్వేషన్ ఎలా ఉంది, పంపిణీ చేసినటువంటి ఇళ్లకు సంబంధించి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏదైతే సంక్షేమ పథకాలంటూ పదే పదే గొప్పలు చెప్పుకుంటున్నటువంటి నేపథ్యంలో ఆ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ ఆయా కుటుంబాల్లో, ఆయా ఫ్యామిలీస్ లో ఎలా ఉన్నాయి, మహిళల్లో ఎలా ఉంది, పురుషుల్లో ఎలా ఉంది, వీటన్నిటిపైన కూడా ఎలా సర్వేలు చేశారు.
Okay Harish.
కాబట్టి అదే ధీమాతో ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాం కాబట్టి ఓటింగ్ మాత్రం మనకే వచ్చేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయాన్ని ఐప్యాక్ సమావేశంలో జగన్ వ్యక్తం చేసినట్టుగా కనిపిస్తుంది. వరలక్ష్మి.
Right Harish, thank you. పగలు రాజకీయ ప్రతి